M NEWS కి స్వాగతం. గత జగన్ ప్రభుత్వంలో అన్ని విధాలుగా నష్టపోయిన ఆంధ్ర రాష్ట్రాన్ని NDA కూటమి ప్రభుత్వం వంద రోజుల పరిపాలనలో AP CM చంద్రబాబు ఎన్నో కొత్త సంస్కరణలు తీసుకొచ్చి రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి వైపు తీసుకొచ్చాడని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పేర్కొన్నారు. NDA కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో పరిపాలన ప్రారంభించి వంద రోజులు పూర్తయిన సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ సూచనలతో పిఠాపురం నియోజకవర్గంలో గ్రామ గ్రామాన టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని చేపట్టారు. ఇంటింటికి వెళ్లి NDA కూటమి ప్రభుత్వంలో వంద రోజులుగా జరిగిన అభివృద్ధిని, సంక్షేమాన్ని వివరిస్తూ కరపత్రాలు పంచారు. ఇందులో భాగంగా పిఠాపురం మండలం వీరవాడ గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకుడు కోల రాజు ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వీరవాడ గ్రామంలో ఇంటింటికి వెళ్లి వంద రోజుల పాలనను వివరిస్తూ కరపత్రాలు పంచారు. అదేవిధంగా పిఠాపురం పట్టణం రెండో వార్డులో టీడీపీ నాయకుడు సోము సత్యబాబు ఆధ్వర్యంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఇంటింటికి వెళ్లి NDA కూటమి ప్రభుత్వం వంద రోజుల పరిపాలన వివరిస్తూ కరపత్రాలు పంచారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గుండ్ర సుబ్బారావు, సీరం మాణిక్యం, కూరాకుల రాంబాబు, కురాకుల పుల్లయ్య, కంద శేషగిరి, కంద నాగబాబు, జవాది నానాజీ, కురాకుల వీరబాబు, బొజ్జ రాంప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రి అయితే ఎక్కడెక్కడ ఏ సందులు ఉన్నాయి, గొంతులు ఉన్నాయని చూసుకుంటాడు. కానీ మన ముఖ్యమంత్రి, కూటమి గవర్నమెంట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మట్టుకి ఈ వంద రోజుల్లో కూడా ఎక్కడా లేని విధంగా కష్టపడి రాష్ట్రానికి ఆర్థికంగా, సంక్షేమంగా, వ్యవసాయపరంగా పునాదేశారు. దానికి చెప్తున్నా, మాట ప్రకారం పేదవాళ్ళకి పెన్షన్ ఇచ్చారు నాలుగు వేల రూపాయలు. అది కూడా ఐదారు తారీఖులు వచ్చి పెన్షన్ని సెలవు అంటే ముప్పై ఒకటిని కూడా ఇచ్చాం మేము. ఆ విధంగా ఇచ్చారు. ఏం చేదంటే పెద్దవాళ్ళందరూ కూడా దీని మీద ఆధారపడి ఉంటారని. అలాగే ప్రభుత్వ జీతాలు జీతాలు ఇవ్వలేని పరిస్థితి. నెల ఇచ్చేవాడు జీతాలు పదిని, ఐదుని, పదిహేనుని ఒక్కో డిపార్ట్మెంట్కి. అలా కాకుండా ఒకటో తారీఖు జీతాలు ఇచ్చారు. ఇంకా రైతాంగాన్ని చూసుకుంటే పోలవరానికి పదిహేను వేల కోట్లు తీసుకొచ్చారు. అలాగే రాజధానికి పదిహేను వందల కోట్లు తీసుకొచ్చారు. తర్వాత డిఎస్సి ఉద్యోగాలు ఎప్పటి నుంచో ఐదు సంవత్సరాల నుంచి లేవు, అదొకటి ప్రకటించారు. ల్యాండ్ టైటిల్ యాక్ట్ అదొకటి రద్దు చేశారు. మరి అలాగే దీపావళికి గ్యాస్ సిలిండర్ ఇచ్చే విధంగా ప్రకటన కూడా చేశారు. ఇవన్నీ సంక్షేమ పథకాలు. అంటే వచ్చిన వంద రోజుల్లో అన్నీ చేసేయాలంటే కావాలి, దానికి వనరులు సమకూర్చుకోవాలి, ఇచ్చి విధానాలు తెలిసి తెలుసుకోవాలి. మనం ఏ విధంగా ఇస్తే ప్రజలు కరెక్ట్గా వెళ్తున్నది విధానాలు. ఇదివరకు ఏ విధానం లేవు. వైఎస్ఆర్సీపీ కార్యకర్త అంటే హ్యాండిక్యాప్డ్ పెన్షన్, వైఎస్ఆర్సీపీ కార్యకర్త అంటే భూమి లేకపోయినా మన నష్టపరిహారం, ఈ విధంగా చేశారు. మన నియోజకవర్గానికి వచ్చేసరికి ఎనిమిది వందల యాభై కోట్లతో ఆధునీకరణకు రంగం సిద్ధమవుతుంది. ఇది చంద్రబాబు ఇచ్చిన ఆధునీకరణ జగన్మోహన్ రెడ్డి రద్దు చేశాడు. చంద్రబాబు ఇచ్చిన పురుషోత్తపట్నాన్ని జగన్మోహన్ రెడ్డి రద్దు చేశాడు. నేను సీటు సమయంలో ఒకటే అడిగాను, పురుషోత్తపట్నం ప్రారంభించాలి, ఆధునీకరణ ప్రారంభించాలన్నాను. పురుషోత్తపట్నాన్ని ప్రారంభించారు. మొన్న ఊడుపులు అవడానికి కారణం కూడా ఇదే. అలాగే ఆధునీకరణ వచ్చేసరికి రాబోయే రోజుల్లో ఆధునీకరణ ప్రారంభిస్తారు. వంద రోజుల పరిపాలన ప్రజలకు తెలియజేయడానికి ఏదైతే కార్యక్రమం జరుగుతుందో ప్రభుత్వ పరంగా చాలా అప్రిషియేట్ చేయాలి. ఎందువల్లంటే మేము ఇది చేసాం, ఈ వంద రోజుల్లో మేము కూర్చోలేదు అన్న విధానం ప్రజలకి అర్థమవుతుంది. ముఖ్యమంత్రి ఏ విధంగా కష్టపడుతున్నాడు అన్న. దాని బుడమేరు ఫ్లడ్ వచ్చింది, పోరాడాడు. ఏలేరు ఫ్లడ్ వచ్చింది, పోరాడాడు. ఆ విధంగా ఏలేరు ఫ్లడ్లో కూడా, మన సుద్దగడ్డ ఫ్లడ్లో కూడా కళ్యాణ్ గారు కూడా ఇక్కడికి వచ్చి చూడడం జరిగింది. అంచేత ఏది ఏమైనా వంద రోజులు పరిపాలన చాలా ఆనందంగా ఉంది, ప్రజలకు సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో మిగిలిన సంక్షేమ పథకాలు కూడా వన్ బై వన్ ఒకటి కూడా ముందుకు వెళ్తాయి. అంటే ఏమీ లేకుండా గుండు సున్నాతో మన జగన్మోహన్ రెడ్డి అప్పచెప్పడం జరిగింది. దాంతోపాటుగా అప్పుడు ఐపీఎస్ అధికారులు, ఐఏఎస్ అధికారులు ఏ విధమైన తప్పులు చేశారో, ప్రభుత్వాన్ని ఏ విధంగా నష్టపరిచారో వాళ్ళ మీద కూడా చర్యలు నడుస్తూ ఉన్నాయి. ఇన్ని రకాలుగా ఈ రాష్ట్రాన్ని సంక్షేమం, లా అండ్ ఆర్డర్, అభివృద్ధి ముందుకు నడిపిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ వంద రోజులు ప్రభుత్వం ఏం చేసిందని చెప్పి ఓపెన్ బుక్ ప్రజలకి తెలియజేస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఏం జరుగుద్దో, ఏం చేస్తారని కూడా అది కూడా తెలియజేసే పరిస్థితి వస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈ కూటమి ప్రభుత్వానికి ప్రేమతో గెలిపించుకున్న ప్రభుత్వానికి ఆశీస్సులు ఇవ్వాలి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.